ఏడడుగులాలి అను బంధం నా భార్య.
ఏడు అడుగుల అనుబంధం అమ్మ నా భార్య.
నాదా
బాబా చంద్రమతి దేవి ఎడుగ పడవద్దు నక్షత్రం ఏమన్నాడు? ఓరి హరిచంద్ర మహారాజా, ఈ అప్పెందుకు ఏదో సాధగారోడు పిల్ల నమ్ముకొని కట్టుబడి పది మందిన మాట వరక పట్టనమ్మా. నువ్వు తేలుకున్న భార్య అవే ఓ బాబు.
చేసుకున్న భార్య ఓ బావ
నా బావరాయ చంద్రవాతి చంద్రవాతి,
బావరావ చంద్రవతి చంద్రవతి,
మా మూడు ముళ్ళ బంధమమ్మా నా భార్య.
మనది మూడు ముల బంధం అమ్మ నా భార్య.
ఏడడుగులాది అను బంధం ఓ బావా,
ఏడు అడుగుల అనుబంధం అమ్మ నా భార్య.
ఏడడుగులాలు బంధమమ్మా నా భార్య.
ఏడు అడుగుల అనుబంధం అమ్మ నా భార్య.
బాబా చంద్రమతి దేవి అలనాడు బాబా ఈ చేతుల తోడి బాబా నీ మెడ లోపల మాంగళ్యం కట్టి ఏడలు నా తోడి నడిచినవమ్మా.
ఆ
ఓ బాబా చంద్రమతి దేవి, పది మంది లోపల అమ్ముకొని అప్పు కట్టు అన్నాడు. నిన్ను పది మంది లోపల బాబా ఈ కాలిపట్నం లోపల ఎట్లా నేను అమ్ముకుందునమ్మా?
నాదా ఓ నాదా
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నువ్వు ప్రేమ గల్ల భర్తవాని ఓ నాదా,
ప్రేమగల వర్తమాని ఓ నాదా,
ఇక పెళ్లి నేను చేసుకున్నా ఓ నాదా, మనకు ఒక్కనాడు లొల్లి లేదు ఓ నాదా, నన్ను ఎడమ చేత కొట్టలేదే ఓ నాదా, నన్ను ఎంగిల్ నోట తిట్టలేదే ఓ నాదా, నాదా మనం అన్న మాట తప్పలేదే నాదో, మనం అబద్ధం ఆడలేదే నాదా, ఇన్ని రోజుల బట్టి నాదా అడవి లోపల కష్టపడ్డమయ్యా బాధపడ్డము నాదా, నువ్వు రాజ్యాన రాజు అయ్యా ఓ నాదా,
ఇక పెళ్లి నేను చేసుకున్నా ఓ నాదా, మనకు ఒక్కనాడు లొల్లి లేదే ఓ నాదా, నన్ను ఎడమ చేత కొట్టలేదే ఓ నాదా, నన్ను ఎంగిలి నోట తిట్టలేదే ఓ నాదా. అరే నువ్వు రాజాన రాజువయ్యా ఓ నాదా,
నువ్వు రాజ్యమేల రాజు అయ్యా ఓ నాదా,
నువ్వు రాజమేళ రాజువయ్యా ఓ నాదా.
మాటకే అయోధ్య నగరము దానము చేసినవు నాదా, నీ బాధ నా బాధ కాదా?
అయ్యో
మరి సన్యాసి భర్త అయితే సగ్గజోలలు మోసింది ఆడిదన్నారు నాదా, భర్త మూతికి పుండు ఉడితే పొత్తుల భోంచేసిందాన్ని ఆడిదంటారు, లేకపోతే గాడిదంటారయ్యా.
భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకం మెచ్చునన్నరే నాదా, సతి పురుషులు ఏకమైతే సర్గలోకం మెచ్చునన్నారు నాదా. నీ మాట నా మాట కావాలి, నా మాట నీ మాట కావాలి నాదా. ఇక బ్రాహ్మణయ్య చెప్పినట్టే ఓ నాదా,
బ్రాహ్మణయ్య చెప్పినట్టే ఓ నాదా,
ఇక నాద నన్ను అమ్మవాలే ఓ నాదా,
శివ శివ.
ఇయ నాద నన్ను అమ్మవారే ఓ నాదా,
ఇక నన్నమ్మి ప్రాణనాదా ఓ నాదా,
నాదా నన్నమ్మి ప్రాణనాదా ఓ నాదా,
ఇక నీ అప్పు కట్టవయ్యా ఓ నాదా.
అయ్యా నీ అప్పు కట్టవయ్యా ఓ నాదా,
అయ్య భార్య అన్న మాటలకు ఓ దేవుడా,
ఇయ భార్య నా మాటలకు ఓ దేవుడా,
నా జాలిగుండ దల్లువానే గారాలకు,
ఇయ జాలుగుడే చల్లువానే గారాదుకు,
అయ్య గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
ఇయ గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
నా బావరాయ చంద్రవాది చంద్రవాది,
నా బావరావు చంద్రవాది చంద్రవాది,
అయ్యో ఇప్పుడన్న మాటలమ్మా ఓ బావా,
నాదా
ఇప్పుడు నా మాటలమ్మా ఓ బావా,
అయ్యో మల్లలు వరకవోకు నా భార్య,
నీ మల్ల నువ్వు అలకవోకే నా భార్య,
అయ్యో మూడు ముళ్ళ బంధమమ్మా ఓ బావా,
మనది మూడు ముల బంధమమ్మా నా భార్య,
నాదా
అయ్యో ఏడడుగుల అది అనుబంధం నా భార్య,
ఏడడుగుల ఆరు బంధమమ్మా నా భార్య.
ఓ బావ చంద్రమతి దేవి.
అరెరెరెరె.
ఆడిది ఎక్కన్నా పుడతాడు, మోగోడు ఎక్కన్నా పుడతాడు. అవ్వయ్య రాజులు ఒక్కడు చేసినాడు బావ మూడు ముళ్ళ తాలికి తల వంచి చేదుకున్న భర్త ఎంబడి వచ్చేది ఆడదన్నరే బావా.
ఆ
రాజ్యం రాజు కలకల కలకల కన్నీరు పెట్టి ఏమంటాడు, నా భార్య కాదన్న సొత్తు.
ఆ
అగో బ్రాహ్మణయ్య చెప్పినట్టు అంగడి లోపల మేక నమ్మినట్టు గొర్రె నమ్మినట్టు
ఆ ఆ
ఈ కాశీపట్నం లోపల అగో దాస్తనానికి నా భార్య నమ్ముకుంటానని అరనాడు కనుక రాజ్యాన రాదు రాదు హరిచంద్రమహారాజు భార్య రెక్క పట్టుకొని నడువుళ్ళ పట్టు సావడి కాడ అగో చంద్రమతి దేవి రెక్క పట్టుకొని పది మంది చూడంగా నా ఏమిటయ్య బెత్తలాలా బెత్తలాలా,
ఆ ఏమిటయ్యా పెద్దలాలా పెద్దలాలా,
నా ఏమిటయ్య బెత్తలాలా బెత్తలాలా,
ఏమిటయ్యా పెద్దలాలా పెద్దలాలా,
ఈ కాశీపట్నముల పెద్దలాలా,
ఈ కాకుడి పట్టముల పెద్దలాలా,
అయ్యలాల పెద్దలాల నా భార్య నమ్ముకుంటున్నా నా భార్య నమ్ముతున్న కులటోళ్ళు ఎవరన్నా ఉన్నారానయ్యా,
ఆ
అయ్యా నా భార్య నమ్ముతా దాస్తనానికి తీసుకుంటారా అని చెప్పి పది మంది చూడంగా గొర్రె నమ్మినట్టు మేక నమ్మినట్టు కాది మొత్తం లోపల భార్య నమ్ముతాడు వాడి వరకు వచ్చినా కొంతమంది బ్రాహ్మణులు ఏమంటారు, ఒరే సాధగానుల పిల్లని ఎదుకున్న వారిని నమ్ముతామని కొంతమంది పోతా ఉన్నారమ్మా. కొంతమంది తిట్టుకుంటూ పోతాను, కొంతమంది అనరాని మాట్లాడుకుంటూ పోతాను. వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా అదే ఊరి లోపల ఉన్నాడు కాలకౌశకుడు బ్రాహ్మణయ్య.
కౌశకుడు, కాలకౌశకుడు, బామని కాలకౌశకుడు,
బ్రాహ్మణి కల అటువంటి కాలకౌశుడి భార్య కలకంటి దేవి.
కాలకంటి
వాడు కాలకౌశకుడు ఓ దేవుడమ్మా,
కాలాకౌశకుడు ఓ దేవుడు.
అయ్యో కాలకౌశకుడు ఓ దేవుడమ్మా. వాడు కాలకౌశకుడు బాగా చూసిండు.
అరే
భార్య పొద్దుగా లేస్తున్నా పిల్ల పోల్దాం అంటాను, ఆకులు కూడా అంటుంది, అలుకుదల్లు అంటుంది.
జర ఒత్తుపోయా వంగ అత్తలేదు, లేవత్తలేదు, పని అయ్యత్తలేదు నీ పిల్లానికి.
పొద్దుగా లేదు దాని కాకులు వాళ్ళు అలుకుదల్లాలే,
ఆ మళ్ళీ పంచాంగాలు పట్టుకుని ఊరు తిరగాలి.
ఊరు తిరగాలి.
నీతో అవుతుందా?
అయితే లేదు, ఎంతైనా మంచిదే దాస్తానికి మాత్రం దీన్ని కొనుక్కొని తీరదు.
అది పెద్ద పెండ తట్టున్నట్టున్నది.
ఓరి వారి అక్కడ ఎవడు అంగట్లో ఏ పిచ్చోడో ఆ పిల్లని అమ్ముతా అమ్ముతా అంటాండ్రా, అమ్ముతాడ.
ఓ దాస్తానికి అమ్ముతారట. అవ్వ తోడు ఎన్ని పైసలు అయినా మంచిగా దాన్ని కొనుక్కొని తీరదు.
ఏ కొండదే కావాలి పారా.
అయ్యా ఏమయ్యా
ఏ
అయ్యా మేము పరాయి వాళ్ళం, పరాయి దేశం నుంచి వచ్చిన తండ్రి, మేము బుచ్చగలం అని వచ్చగలం.
అమ్ముతావా?
అయ్యా నా భార్య నమ్ముతా,
ఏ పాటి పైసలు
నీకు దోసినంత.
దోసినంత అంటే
అయ్యా నీకు ఎంత ఇయ్యాలనిపిస్తే అంత ఇయ్యి.
నువ్వెంత కమ్ముతావా అంటాడు.
నువ్వు అమ్మిన నువ్వు చెప్పు ధర ఎప్పుడు నేను ఇస్తా. పది రూపాయలు కావన్నా,
అంతే అంటావా?
పది పది
ఇరవై రూపాయలు కావన్నా?
అయ్యా ఇరవై రూపాయలు కాదు, పది రూపాయలు కాదు
వారాలు.
బుచ్చవాడు కూడా అసలు మనిషి యాభై ఇరవై పది వేసారు.
ఎత్తారు.
నువ్వు అంక పెడతా నా త్వరలో
అయ్యా నేనైనా కానీ యొక్క దానధర్మం చేసి రాజ్యాల దేశాలు ఓడగొట్టుకున్నా. అయ్యా
పెట్టగల చేయగల ఇట్టగల వచ్చింది అన్నది లెక్కది.
అయితే ఇగో ఈ బ్రాహ్మణయ్యకు నేను బాకున్నా, ఈ బ్రాహ్మణయ్యకు నేను ఎంత బాకున్నానో అంత ధనం ఇస్తే నా భార్యను ఇస్తా.
ఏ ఎంతగానో పెట్టారు దానికి? దాస్తానికి రాబట్టి నా ఇంటికాడ ఏమన్నా పని చేసానికి వస్తానా? పొద్దుగా లేచుడు ఊడ్చుడు చాలుడు బుక్కలు బండి పెట్టుడే.
బుక్కెడు బువ్వ
నా పిల్లలు కాళ్ళు వస్తాలే, నా కాళ్ళు వస్తాలే.
అయ్యా ఎంత ఇస్తావు అయ్యా?
ఏ మరి కావాలి బిడ్డ? ఐదు వందల వరాలు పట్టు.
ఈ ఐదు వందల వరాలకే ఇయ్యాలా తండ్రి,
అవు
అంతకంటే ఎక్కువ ఇయ్యవా?
అంతకంటే ఎక్కువ.
సరే నీకు తోసినంత ఎంత అయితే కానీ.
దోషకాడికి వరహాలు ఉచ్చాలు వేసిండు వర్షం మహారాజు చేతులు పెట్టిండు. రావే నా బిడ్డ ఎమ్మడని మాట వరకంగా అలనాడు గనక రాజరాజు హరిచంద్ర మహారాజు బాబా ఎల్లి పొమ్మని మాట వలుకుతున్నాడమ్మా.
ఆగో భార్యను తీసి బ్రాహ్మణయ్య చేతి లోపల పెట్టిండే అమ్మా. రాజు జాలి గుండె తెల్లవరి గుండెలు వెళ్ళు వారండా.
ఓ దేవుడా, అయ్యో భగవంతా, ఇవల్ల ఏమి రాదలై బాయే, కట్టుకున్న భార్య నేను అమ్ముకునే కాలం వచ్చనా అని నా భార్యను ఏడుచుకొని ఒక్కరోజు నొచ్చినోట నేను మాటలేదు, ఎడమ చేత కొట్టలేదు తండ్రి, నేను ఎంగిలినోట తిట్టలేదయ్యా. యా ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యో,
ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యో,
ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
యా ఇవల్లాంటి రోజులోనా బ్రాహ్మణయ్యా,
ఇవాళ రోజులోన బ్రాహ్మణయ్యో,
ఇవల్ల నీ చేతి లోపల దాసితనానికి నా భార్య తీసి నీ చేతి లోపల పెడుతున్న తండ్రి, ఇవాడి నుంచి కన్న తండ్రి లెక్క నువ్వు చూసుకోవాలి. అది కడుపులో పుట్టిన కన్న బిడ్డ కంటే ఎక్కువ చూసుకోవాలనయ్యా.
రావే నా బిడ్డని ఎంబడి పెట్టుకొని పోవంగా ఏడేళ్ళ పిలగాడు లోహితాసుడు అమ్మాని పిలగాడు ఎప్పుడు వీరికి వస్త ఉన్నాడు. అయ్యో బ్రాహ్మణయ్య కళ్ళ చూసే ఓ దేవుడు,
బ్రాహ్మణయ్య కళ్ళ చూసే ఓ దేవుడు,
కొడుకా
బ్రాహ్మణయ్య కళ్ళ చూసే నారాయణ.
బ్రాహ్మణయ్య కళ్ళ చూసే నారాయణ.
వీళ్ళెవరు బిడ్డ?
నా కొడుకు నాయన
నేను నేను కొన్నగా నీ కొడుకు నేను కొనలే.
ఆ వెంబడి లేగంటారు, నా వెంబడి నా కొడుకత్తాడు తండ్రి.
ఆ
అగో ఏ అద్దద్దు, అది నా పిల్ల మంచిది కాదు, కలకంటి అది.
మీరు పెట్టిన
ఆ
నాయనా మీరు బుక్కెడు అన్నం పెడితే నా బుక్కెడు అన్నంలో సగం నా కొడుకు పెట్టి నా కొడుకు సాదుకుంటున్నయ్యా.
ఆ
మీరు పైసలు ఇవ్వకున్నా మంచిదే, మీకు అన్నం పెట్టుకున్నా మంచిదే.
మీరు పైసలు ఇవ్వకున్నా పర్వాలేదు,
నీ పొలగా దాదుకుంటావా?
మీరు పెట్టిన అన్నం తింటాము, మీరు పెట్టిన అన్నం తింటాము, చెప్పిన పని చేస్తామయ్యా, ఇద్దరం చేస్తాం తండ్రి.
ఒక్కదానికి అన్నం పెడతా, ఇద్దరికి అన్నం పెడతా, చేస్తావా? అలనాడు కనుక మరి పిల్లగాన్ని ఎంబడి పెట్టుకున్నది ఇక్కడ తల్లి చంద్రమతి దేవినమ్మ. బ్రాహ్మణి కాల కౌశకుడు ఎంబడి పెట్టుకోని మరి రంగుల బాలకు పోత నా పిల్లం ఇక చూస్తుంది కావచ్చు. ఆ కాల కౌశకుడు మరి ఆడపిల్ల చంద్రబాబు దేవుని ఎంబడి పెట్టుకొని అయ్యో తాను పోతా ఉన్నాడమ్మా.
రామ రామ
రామారావు
ఏయ్ తాను పోతా ఉన్నాడమ్మా రామరామ.
రామారావు
వట్టనే రంగు రంగుల బాలు రంగు శృణీల మారువేడి కాల కౌశకుడంతా ఉన్నాడా. అరే బాబరావే చిన్నారా,
రామ రామ
రామారావు
బాబరావే చిన్నారా రామరామ.
రామారావే చిన్నారామ రామారావు,
ఏమిటమ్మా కాలాకంటి రామరామ.
ఏమిటమ్మా కాలాగాంధీ రామారావు.
అలా
ఆ.
ఓ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
పొద్దుగాల పోతి పంచాంగం సంకల పెట్టుకొని ఏడికి పోతివి ఏడికి వత్తివి, కూసుంటే లేవ రాదు, లేతే కూసుంటే రాదు, కూసుంటే గుంట లేతే గంట.
లేత గంట
గంత బలిసి బలిసి
తినేది తినేది ఏంటిదిరా?
పప్పేనే.
చేదా నాదా పప్పులు పప్పులు పప్పులు.
పప్పులు తిన్నాక ఇక బలవా?
కళ
మీ మీరు తినేది ఏంటిరా? చికెన్లు మటన్.
కళ మడి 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 కట్టున్నా.
ఓ అప్పుడే మడిగట్టి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం మధుసూదన ఓం గోవర్ధనే ఓం విష్ణువే ఓం.
ఇంతవరకు శుక్లాంబరధరం వస్తాదిరా.
ఆ తుక్కుల వర్ధనం ఇత్తు.
ముక్కుదాం శుక్రవారం ముక్కుదాం శుక్రవారం
మీ మీ ఇచ్చేది మీరే తీసుకుంటారే?
శుక్లం అంటే శుక్రవారం అంటాడు.
శుక్రవారం ముక్కుదాం.
ఏంది
కళ
శుక్రవారం
ఏంది
తెచ్చిన తెచ్చిన రా తెచ్చినా తెచ్చింది
ఏంటిది? ఆహా, ఆయన పంచంగా చెప్తే అలా పైసలు ఇచ్చిరా?
నాకు పై
పదో ఐదో పట్టుకొచ్చినావా? బియ్యం పెట్టిర్రా? ఉప్పు తెచ్చినావా?
కాదే.
పప్పు తెచ్చినావా? ఉల్లిగడ్డనా ఎల్లిగడ్డనా?
ఏ కొంచెం
ఏ కళ కొనుకొచ్చ సూత్రం అవే
ఏం కొనుక్కొచ్చినారా? బంగారమా?
కాదు.
అవో బంగారం జోలి పోవద్దు.
అబ్బో నీ బంగారం తోటి చల్లగా ఉండవు.
లక్ష నాలుగు వేలు ఐదు వేలు అనట.
తొంభై లక్ష ఆరు వేలు.
ఆరు వేల బామ్మది.
మొన్న కొనుకొచ్చి తులవు నా కొడుకు నా కోడలకు. కళ కొనుకొచ్చిగా చూత్తరా చూత్తరా ఇగో కొనుకొచ్చిన గిరిదూడు ఇగో.
ఏంటిది ఏంటి?
అయ్యో
ఓ వీని మొదలు పో, వీని ఆవు నరుకో, వీని సత్రపాంగుట్టో, వీని వీని బొంద పెట్టు, లంచ కొడుకు నాకు ఒత్తుపోయాయి అంగరాజు లేవరు పని చేయరు అని మళ్ళీ దాన్ని కూడుకున్నాడు, మళ్ళా దాన్ని వేసుకున్నాడు. నువ్వు ఎట్ట పోతావు? నీ శారదం పెట్టా, నీ పిండాలు పెట్టా.
ఏ
వాకింగ్ పోపోయినావు, వాకింగ్
ఏ కింగురా? నా గుట్ట గుట్ట దిగరా అంటే ఈ కింగు పోవాలంటే ఆ కింగు పోవాలంటే అబ్బో నర నట్టు బులో వాజర కట్టి పోతుంటు.
నాలుగు సార్లు దిగి ఎక్కువ మంచిది అడ్డం.
కానీ ఏమటిది ఏడికెళ్ళి వచ్చింది? ఎట్ట మనిషి, ఏ లెక్క మనిషి
ఓ పిచ్చిదానా, నీ కూర్చుంటే ఎవరో లేక కూర్చుంటారు రాదు.
అవు
నీ పొద్దుగాల భజంగా భజంగా పట్టుకుని పోతే కళ్ళకు లేరు.
అమ్మ నాకు ఆకలి అవుతుంది.
దాని కింద జాకి పెట్టు, అదే లేస్తుంది.
అమ్మ
ట్రాక్టర్ పెట్టినట్టు పెట్టు.
కళ దాస్
కొడుకు కూడా
ఎవరాళ్ళు? అగో
నీ కిందికి దాస్తాను కొనుక్కొచ్చింది పిచ్చిదానా.
కొడుకు కూడా నాకు
ఓరు వారి మొల్ల, నువ్వెంత తెలివి తక్కువ రా, నీకు పిండాలు పెట్టా.
తొమ్మిది రూపాయలు లేచినావు కదా.
ఎందుకే
ఇంకా పిల్లగాడు ఉంటే దాన్ని ఏడ పని చేస్తారా? ఇప్పుడు ఇంట్లో అడుగు పెట్టలేదు, అమ్మా ఆకలి అంటాడు. మనం పొద్దుటిది మాపటిది, మాపటిది పొద్దుటిది, సాంబారు సాంబారు పులుసు పప్పు సారు అని దప్పడం అని
ఇంకో ఇంకోతో సాంబార్ పెట్టిన అయ్యాల
ఐదు ఆరు రోజులు పోసుకుంటాం. లొడా లొడా లోపుకొని గడా గడా తాగుతాం.
బెల్లం చారు తాగుతారు కదా.
కళ కళకంటి ఇక నీకు దాస్తానం ఎత్తది.
ఓ
ఇక రోజు పంటకు చెప్తావచ్చు
అది అన్ని పనులు చేస్తావు.
ఓనా
అన్ని పనులు చేస్తుంది.
నీకు అన్ని పనులు వస్తాయా అమ్మా?
వస్తాయి అమ్మా, వస్తాయి అమ్మ, నాకు ఆకలి అవుతుంది.
వస్తాయా? ఇప్పుడే ఇప్పుడే ఇంట్లో అడుగు అడుగు పెట్టలేదు, వాడు ఆకలి అవుతుంది అంటాడు. మేము తింటాం పొద్దుటి బుక్క, సాయంత్రం తింటాం, సాయంత్రం బుక్క పొద్దున తింటాం.
అయ్యో ఏయ్ గా రెండు అశవంకలను తెచ్చిరా పిల్లగానికి నువ్వు గక్కడ తెచ్చిస్తాను.
ఇక బుక్కలు గిట్లున్నా మట్టు
అర్షబక్కలు ఎక్కడ మొదలు చెప్తా. అర్షబక్కలు అర్షబక్కలు ఇవాళ అర్షబక్కలు ఇవాళ ఇస్తా, రేపు మళ్ళీ అడుగుతాడు.
నేను బూరె వస్తా, బూరెలు ఉందిరా, బూరెలు బూరెలు
బూరెలు బుడ్డి ఫెయిల్ బయట చేసిన
అవి అవి కదా తోట పాలుగా.
తూటప్ప తూటప్పలు లేవు, యాప్పలు లేవు. కానీ
ఇక నేను పంచాంగం మూడు కూడా పోతానా, నేను కింద ఉంచిపోతానా ఫైలము ఏ చేస్తుంది.
చేస్తా అన్ని పనులు.
చేస్తానమ్మా.
నీ పేరేం పేరు?
నా పేరు చంద్రమాత అంటారమ్మా.
నీ ఆధార్ కార్డు రేషన్ కార్డు ఉన్నాయా?
అన్ని
అన్నీ ఉన్నాయి. నీకు కావాలంటే
అలనాడు బ్రాహ్మణి కలకంటి చేతిలో మాత్రం చంద్రవతి దేవుని పెట్టిన కలకంటి డల్లి బాయలమ్మ.
మరి ఆనాటి రోజు లోపల భావని కళాకంటి కళ్ళ చూసింది.
పక్క
ఆ
దీని సీతమ్మ సిల్లు సిద్ధే బాధలు ఎల్లమ్మ ఎలా బాధలు పెట్టాలి.
ఆ
చెప్పే పని చేయలేక కుషించి నశించి నాశనం ఏనాడు చెయ్యాలి ఎండిపోతే ఇది సత్యం తప్పినట్టు అయితే కానీ యా రావణ రావణ రావణ
ఆ రావణ రావణ రామ రామ రామ
రావణ రావణ రావణ
రావణ రావణ రామ రామ రామ.
ఏడేడు మేడల్లా కలిగేడు మేడల్లా కాళ్ళ కట్టెడు దాని యొక్క అడవిల్లా చంద్రమాత తీసుకొని ఏడేడు మేడల్లో ఉన్నది. వారి విల్లా సంగాతి ఇక్కడ ఉన్నాదా?
సంగాది ఇక్కడ ఉన్నాడే.
చేసుకున్న భార్యను అమ్మిండు హరిచంద్ర మహారాజు. ఆగో పదివేల వరహాలు తీసుకున్నాడు. నక్షత్రునికి ఏనాడు ఇచ్చిండో.
వారి ఏదిరా ఈ వరహాలు ఇస్తారు సరిపోయినారా?
అయ్యా అయ్యా ఈ నా భార్యను అమ్మితే గవ్వే వరహాలు వచ్చినాయి, గవ్వే ఇచ్చిన తండ్రి.
ఈ మూడు నెలల బట్టి నీ కింద ఏం పడచ్చ బట్టి వచ్చే నాకు జీతం.
అయ్యో శివ శివ.
అసలు ఇస్తున్నాను ఇక
అసలు ఇత్తనం ఎక్కడ తెచ్చి తే
ఇది నా జీతమే,
అయితే మూడు నెలల పొద్దు నుంచి నీ ఎప్పుడు తిరిగిన కాబట్టి ఈ పదివేల వరహాలు జీతం కిందన ముట్టినాయా?
జీతం కింద
తే అసలు వారి
ఈత కింద ఎక్కడిరా, వాటి కిందనే
అయ్యో భగవంతు, వడ్డీ.
ఇవంటే అసలు వారి తే ఇక పోతా,
వైద్య
అసలు ఆడనే ఉన్నది ఇంకా
అసలు ఆయన ఉన్నది ఇంకా.
తే పోతా.
ఏడా
అయ్యో కొడుకా, ఇవాళ రోజు లోపల ఇక నా దగ్గర ఏమి లేదు, చేసుకున్న భార్య నమ్మినా.
ఆ
మరి నువ్వు అమ్ముడు పోతే ఎవరికల్లా
నేనే ఉన్నా తండ్రి.
శివ శివ తండ్రిగా నేనే ఉన్నా.
అమ్ముడు లేకపోతే లేదని ఒక్క మాట పోతా.
సరే అయ్యా కాదులే అన్న మాట నేను నా నోటికి రాదు, కానీ నేను నా భార్య చేసుకున్న భార్య కాబట్టి నేను నమ్మినా. నేను ఉన్నది ఒక్కడిని కాబట్టి నువ్వు చెప్పిన ప్రకారంగా నన్ను నమ్ముకొని ఉన్న వరాలు బుచ్చలు అసలు బట్టి నువ్వు తీసుకొని పో.
నమ్ముకోయ్యా.
అలనాడు వారి చంద్ర మహారాజు ఏమన్నాడు? అయ్యా నక్షత్రంగా నన్ను నమ్ముకోని నీ అసలు వడ్డీ పట్టుకొని పొమ్మన్న వారే. అలనాడు వారి చంద్ర మహారాజు పడిపెట్టుకున్నాడు. అది పట్టవు లోపల వాడవాదిరికుండా భయమేదిరికుండా ఎప్పుడు పోతా ఉన్నాడు. అది ఊరు బందుకున్నానమ్మా.
రామ రామ
అలనా వెలివాడ పట్నమయ్యా రామరామ.
అది బాబు.
అలనా వెలివాడ పట్నమయ్యా ఊరు బందుకున్న వెలివాడ పట్నం, వెలివాడ పట్నం లోపల మాది వీరబాబుడు ఉన్నాడయ్యా.
అయి ఉండలే కళ్ళు
కాటాల గడ్డల కావాలని తోడు వీరబాబుడు. అగో ఒక్క మనిషిని దానం చేస్తే రూపాయి పావులు ఇస్తాను మాత్రం కాటాల గడ్డ లోపల సోడు బియ్యం వంద సేరు పప్పమ్మ,
అర్ధసేరు బియ్యం పావుసేరు పప్పు.
అర్ధ సేరు బియ్యం పావు సేరు పప్పు రూపాయి పావులు ఇస్తారట. అలనాడు మాది వీరబాబుడు కనుక మరి బ్రాహ్మణి అటువంటి నక్షత్రం ఎదురుగా వస్తా ఉన్నాడే.
అందరి
ఎవర్రా
అయ్యా
మీరెవరు?
మేము మనుషులం, ఏర్పడతలేమా?
ఈ ఈడ ఈడవాడు ఈడవాడు అమ్ముతారా నువ్వు అంటాను?
నేనే అమ్ముతున్నా.
ఎంత ఎంత
ఇగో ఈయన పేరు హరిశ్చంద్ర రాజు, ఈయన నమ్ముతున్నా.
హరిశ్చంద్రుడా? ఎంత అమ్ముతానా
అయితే ఒక ఏనుగును తీసుకొచ్చి ఏనుగు మీద బలవంతుని నిలబెట్టి బలవంతుని చేతికి ఒక గవ్విస్తే ఆ గవ్వను గగనాల మీద ఎగిరేస్తే ఆ గవ్వ ఎంతెత్తు పోతుందో గవ్వెత్తు ధనం కావాలి.
గిల్
గవెత్తు ధనం కావాలి. ఇన్నరు లోకం ఇన్నరు మంచిగా నూరి. ఏనుగు మీద బలవంతుడు నిల్చున్న వ్యక్తి గవ చేతికి కొనగోన మీడితే ఎంతెత్తు ఎగురుతుందో గవ్వెత్తు గవెత్తు ధనం కావాలి.
గవ్వ ఎంతెత్తు పోతుందో గవ్వెత్తు. ఎస్
గిది లెక్కనే నాకు,
ఏంద్రో
ఏంద్రో నువ్వు తాగిన ముచ్చట్లారా?
గిది నాకు లెక్క.
అయితే నీతోటి మరి తేపో, అంత ధనం తేపో తేపో.
అట్టుకుని అట్టుకునే కొంటా. ఏవల్ల అలనాడు పది మందిని ఊడంగా ఏనుగా తీసుకువచ్చిన బలవంతుడు నిల్చున్న వ్యక్తి రూపాయి. అగో పది మంది ఊడంగా అటువంటి పది మంది లోపల అలనాడు గవ్వ చేతులు పట్టి పది మంది చూడంగా ఏదో నిలుస్తుంది.
గవ్వ బండ గవ్వ
అగో పది మంది చూడంగా కొనుగోట బట్టి అగో కవ్వ గవ్వను కొనగోట మీదుతున్నాడో. ఎంత తీరిన గవ్వ ఎక్కడి పోతుంది, ధర మీద పడుతుంది. అలనాడు ఏమన్నాడు నక్షత్రకుడు? గవ్వెత్తు ధనం కావాలన్నాడు.
ఆవు
మరి గవ్వెత్తు ధనం నేను పెడతానని అలనాడు పది మంది చూడంగా అలనాడు కనుక మరి వీరబాబుడు అగో రూపాయి తీసుకువచ్చి
ఆ ఆ ఆ
ఇగో
ఏంది ఐదు రూపాయలు గిదారా? ఈ గిన్నె బట్టి గిద్ద కట్టబడ్డ గి రూపాయి కూడా కారా?
గవెత్తుతనం అన్నవా? గవెత్తుతనం ఇచ్చిన పట్టుకొని పోమని డబ్బులు
గవెత్తున్నదా లేదా?
అరే ఆ గవ్వ కంటే రూపాయి ఇంకే ఇంత ఎత్తున్నది కారా?
మరి అంటావు కొడుక.
అంటే ఇంత కడిగేసుకొని ఇస్తావా?
ఏ
కాదు, ఇప్పుడు నువ్వేమన్నావు?
గవ్వ ఎత్తుదనం కావాలన్నా నీదే ఈ మా నాయన విశ్వామిత్రుడు అంత వేస్ట్ గాడు,
ఇనరలోకి గవెత్తుతనం ఇగో గవెంత ధనం ఇచ్చిన
తెలుసుకోలే పూర్తిగా.
తెలుసుకోలే. గీ మొత్తం అప్పు గీ రూపాయి అవుతుందా? సరేనయ్యా, నువ్వు అన్నమాట నిజమే. ఇగో రాజుని అప్ప చెప్తానా, ఇక నా రూపాయి నేను పట్టుకొని పోతాను.
హో మరి వీరబాబుడు హరిచంద్ర మహారాజు ఉన్నాడయ్యా. మరి కాట్నాల గడ్డల్లా కావాలన్నటోడు వీరబాబుడు హరిచంద్ర మహారాజు నెంబడి పెట్టుకోని ఊరికి ఉత్తర భాగం మరి కాటాల గడ్డలు ఏరవోత ఉన్నాడే. ఒరే కొడుకు హరిశ్చంద్ర మహారాజా, ఈ కాట్నాల గడ్డ మరి కావాలి ఉండాలి నువ్వు.
అయ్యా
కొడక ఎవరైనా మనిషి వచ్చిపోయి ఇక్కడ కడితే అర్ధ సేరు బియ్యం పావు సేరు పప్పు రూపాయి పావులు నీ చేతిలో పెడతారు.
ఆవు
కొడక అర్ధ సేరు బియ్యం పావు సేరు పప్పు పావుల పైసలు నీకు, రూపాయి నాకు,
నీకు ఆవు సర్కారు గవర్నమెంట్ కట్టాలి అవి.
గవర్నమెంట్ కట్టాలి.
అవును
మరి కావాలండు వారికి అటువంటి కనుక వీరబాబుడు అగో అటువంటి కనుక మరి దుడ్డు చేతికిచ్చి అగో గొంగడు తీసి అగో భుజాన వేస్తున్నాడు.
గానాడు హరిచంద్రమహారాజు కట్టాల గడ్డ కాడ గానాడు యొక్క వీరబాబుడు ఎప్పుడు ప్రకారంగా ఓ తండ్రి అర్ధ సేరు బియ్యం పావు సేరు పప్పు నాకు సరిపోతాయా అని ఏనాడు అడిగిండో ఆగో హరిచంద్ర మహారాజు యొక్క పావు సేరు పప్పు అర్ధ సేరు బియ్యం సరిపోవంటే అగో కట్టాల కాడికి యొక్క మనిషిని శివాన్ని తీసుకొచ్చినప్పుడు మరి ఈ యొక్క శివాన్ని తీసుకొచ్చినప్పుడు రూపాయి పావున తీసుకొస్తారు పడక.
రారి ఇటు పోతాను ఇద్దరినే మళ్ళీ ఇప్పుడు.
ఆగో అర్ధ సేరు బియ్యం పావు సేరు పప్పు ఆగో వాళ్ళు తీసుకొచ్చినప్పుడు వాళ్ళ దగ్గర తీసుకొని రూపాయి పావులేవో నాకు ఏ యొక్క పప్పును ఆ యొక్క బియ్యమేమో నువ్వు తీసుకో, ఆ కాటం కాలంగా కాటం కాలంగా కాటం లోపల వండుకొని తిను అని గానాడి యొక్క దుడ్డు చేతికిచ్చి గొంగడి భుజాన వేసి వీరబాబుడు వెళ్ళిపోతున్నాడు. అయ్యే గానాడు వరచంద్ర మహారాజు దుడ్డు కర్ర చేతిలో పట్టిండు గొంగడి భుజాన వేసుకోని ఓ తండ్రి లోకాల శంకర ఎక్కడున్నావయ్యా కర్ణకంఠ గౌరి మనహరా నీలకంఠ నిచ్ఛావినంద అవో ఎందరు మహిళలు దొరికిన గాని నా ఇన్నో అయ్యా తండ్రి వేములవాడ రాజన్న నీ మహిమ దొరకదంటారయ్యా నా తండ్రి శంకర. గానాడు వైద్యుల్లో ఆది పట్టుకొని పదిల బొమ్మది పట్టుకొని అని చంద్రమహారాజు సాంబశివ నీతి మహిమ ఎన్నటికీ తెలవదాయే, సాంబశివ నీతి మహిమ ఎన్నటికీ తెలవదాయే.
సాంబశివానీతు మహిమయన్నటికీ తెల్వదాయే.
హర హర శివ శివ
హర
శివ శివ
అయ్యో హర హర శివ శివ
హర హర శివ శివ
సాంబ శివ నీతి మహిమ ఎన్నటికీ తెలవదాయే.
సాంబ శివాని మహిమయన్నటికీ తెలువదాయే.
గంగా జలము తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే,
గంగా జలము తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే,
గంగా జలము తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే,
గంగా జలము తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే,
గంగాలున్న సేప కపల ఎంగిలంటున్నావు
ఎంగిలంటున్నాయి శివ,
హర హర శివ శివ
శంభో హర అయ్యో హర హర శివ శివ.
హర హర శివ శివ.
ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేద్దామంటే,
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 ఆవు పాలు లేక దూడల ఎంగిలంటున్నావు శివ హర.
హర హర శివ శివ
అయ్యో హర హర శివ శివ.
హర హర శివ శివ.
అయ్యో సాంబ శివ నీతి మహిమ ఎన్నటికీ తెలవదాయే.
సాంబ శివ నీకు మహిమ ఎన్నటికీ తెలువదాయే.
తుమ్మి పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజిద్దామంటే,
తుమ్మి పూలు తెచ్చి నీకు తుర్తిగా పూజిస్తామంటే,
తుమ్మి పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజిద్దామంటే,
తుమ్మి పూలు తెచ్చి నీకు తుర్తిగా పూజిస్తామంటే,
కొమ్మ కొమ్మన కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శంభో హర
హర హర శివ శివ
హర హర శివ శివ.
హర హర శివ శివ.
గానాడు లోకాల శంకర తెలుసుకోని ఇక కట్టాల గడ్డ కాడ ఓ దేవుడా, ఇక హరిచంద్ర మహారాజు నారాయణ
కాడ ఓ దేవుడా, హరిచంద్ర మహారాజు నారాయణ,
ఓరి కావాలగాయబట్టే ఓ దేవుడా.
కావలల్ల గాయపట్టే నారాయణ.
కట్నాల గడ్డల్లంత దండి గొప్ప రాదు, రాజ్యమే రాదు. మాదిగి వీరబాబుని కింద మాత్రం జీతం ఉంది కనుక కట్నాల గడ్డ లోపల కట్నాల కాడే కావలి ఉండబట్టేనా.
ఆ
అందుకని రమలాల ఆలకించే తాతలారా, రాదు పోయి కింకడు కింకడు పోయి రాజు అవుతాడాటనాడు. రాజు రాజు కనుక మరి మాది వీరబాబుని కింద మాత్రం కావలుండే కాలం వచ్చానా.
ఆ
ఆ కాట్నాల గడ్డల హరిశ్చంద్ర మహారాజు కావాలన్నని మరి బ్రాహ్మణి కలకంటి చూస్తే
ఆ ఆ
బ్రాహ్మణి కలకంటి అవ ఏమని మాట్లాడుతున్నదో,
హే హాయ్ రామ.
ఏమే చంద్రవతి.